మద్యం కుంభకోణం వ్యవహారాన్ని ఏపీ ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. ఈ వ్యవహారంలో కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీగా మద్యం కుంభకోణం జరిగిందని ఇటీవల పార్లమెంటు దృష్టికి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తీసుకువెళ్లారు. 4,000 కోట్లను విదేశాలకు తరలించారంటూ ఆరోపణలు చేశారు. నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి ఈ అంశంపై చర్చించారు. తాజాగా సీఎం చంద్రబాబును కలిసి ఢిల్లీ పరిణామాలను వివరించారు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్.
భాగ్యశ్రీ, ఏపీలో ఉన్నటువంటి మద్య కుంభకోణం ఇప్పుడు పార్లమెంటు సభలను అయితే తాగినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇటు ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఇటు పార్లమెంటు సెషన్స్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. ఈ యొక్క మద్యం కుంభకోణం అనేది కూడా లిక్కర్ స్కామ్ కంటే ఎక్కువగా కూడా జరిగింది. దీన్ని బయటికి తీస్తే మాత్రం భారీ అవకతవకలు జరిగాయి, గుర్తించవచ్చు అంటూ కూడా ఇటు లావు కృష్ణదేవరాయలు అయితే చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా కూడా దుమారాన్ని రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఇక ప్రధానంగా ఏదైతే 4,000 కోట్ల రూపాయలు దుబాయ్కి వెళ్ళాయి అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలపై అయితే కనుక ఇప్పుడు ఏపీ ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇటు ఢిల్లీలో జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా ఇటు ఎంపీ లావు కృష్ణదేవరాయలు అయితే కనుక ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అందిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. అయితే ఇప్పుడు మాత్రం వైసీపీ నాయకులు మాత్రం ఏదైతే ఇటు ఎంపీ లావు కృష్ణదేవరాయలు చేసినటువంటి వ్యాఖ్యలను అయితే కనుక ఖండిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. మరోవైపు వైసీపీ సోషల్ మీడియా సైతం కూడా ఏదైతే గత ప్రభుత్వం అంటే 2014 నుంచి 19 వరకు ఏదైతే ప్రభుత్వం ఉందో అంటే టీడీపీ, ఆ ప్రభుత్వంలో ఏదైతే డిస్టిలరీకి సంబంధించినటువంటి అనుమతులు ఇచ్చారో దానికి సంబంధించినటువంటి liquor ఇటు ప్రభుత్వంలో ఏదైతే గవర్నమెంట్ మారిన తర్వాత కూడా జరిగాయి అంటూ కూడా ఇటు తిప్పికొడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇటు హవాలా రూపంలో దుబాయ్కి చేరినటువంటి అమౌంట్స్ కావచ్చు, అదేవిధంగా వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక విచారణ చేపట్టాల్సినటువంటి పనులు ఎంతైనా ఉన్నాయంటూ కూడా ఇటు ఏపీ ప్రభుత్వం అయితే కనుక దీనిపై దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి.
Right
ఈ యొక్క మద్యం కుంభకోణంలో ఎవరెవరు పాత్ర ఉన్నాయి అన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో అయితే కనుక ఆధారాలు సేకరించే పనిలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది.
right
అదేవిధంగా ఈ మద్యం కుంభకోణం అనేది కూడా లిక్కర్ స్కామ్ కంటే కూడా గతంలో లిక్కర్ స్కామ్ లో కొంతమంది పెద్దలైతే జైలుకి వెళ్ళి ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు ఏపీలో మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఆధారాలు బయటపడితే మాత్రం దీని వెనక ఎవరెవరు ఉన్నారన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించి వారైతే కనుక జైలుకి వెళ్ళే అవకాశాలు ఉంటాయంటూ కూడా ఇటు టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు అయితే చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క మద్య కుంభకోణం అనేది ఢిల్లీ పార్లమెంట్ సైతం కూడా ఒక రకమైనటువంటి పరిణామాలు అనేది కూడా చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయని తెలుస్తోంది.
right Santosh.
Bhagyashree.
Right, thank you Santosh.